ఈరోజు ధనుర్మాస వ్రతకల్పంలోని మొదటి పాసురం గురించి నేర్చుకుందాము. மார்கழி திங்கள் மதி நிறைந்த நன்னாள் நீரட போதுவீர் போதுமினோ நேரிணையீள் சீர்மலி குமாயிப்பொடி செல்விச் சிறுமீர்காள் கூர்வேல் கொடுந்தென்னலன் நந்தகோபன் குமாரன் ஏறார் நந்த கண்ணி யசோதை இளஞ்சிங்கம் கார்மேனி செங்கல் கதிர்மதியம்போல் முகத்தான் நாராயணே நமக்கை பறைதருவான் பாரோர் புகழா పడిందేలోరెంబవాయ్. ఈ పాసురము భావమేమనగా, ఆహా, మనం అవలంబించిన వ్రతమునకు మిక్కిలి అనుకూలమైన సమయం లభించినది. ఈ మార్గశీర్షమును మాసములో తమ స్వరూపముగా భగవంతుడు కీర్తించున్నాడు. మార్గశీర్ష శీర్ష మాసమనగా మనం అవలంబించిన మార్గమునకు శిరస్సు అని, అతి ప్రధానమైన సమయం అని భావము. వాసుదేవ తరుఛాయ నాతి సీతాన ఘర్మద అంటే శ్రీకృష్ణుడనే చెట్టు యొక్క నీడ ఎక్కువ చల్లనిది కాదు, వేడిది కాదు అని అర్థము. వాసుదేవ స్వరూపమైన మార్గశీర్ష మాసము కూడా సమశీతోష్ణముగా ఉండు కాలము. మనము మేల్కొనే సమయము సత్వగుణ సంపన్నమైన బ్రహ్మముహూర్తము. మరియు ఈ మార్గశిర మాసములో పైరులు పండి పెరుగై ఉండేటి కాలం అతి మనోహరమైనది. వెన్నెలు వెదజల్లు శుక్లపక్షము. పవిత్రమైన దినం దినము వ్రతం ఆరంభించితమని కాలమును ప్రశంసించుట ఇందరి భావము. భగవత్ సమాగమను కోరి భగవంతుని సంతోషపెట్టుటకే పనులొచ్చిన సమయము సంప్రాప్తించుటే ఉత్తమోత్తమైన సమయమని ఇది అని ఆహ్లాదమును వెలిబుచ్చుట ఇందులో తాత్పర్యము. చెలికత్తెలను మేల్కొని స్నానం చేసి రండి అని పిలిచినప్పుడు ప్రకృతి మండలం ఆనందానందం అనుభవించిన వారారా అని ఆండాళ్ళు సంబోధించినది. ఈ పిలుపులో ఒక సుందరమైన భావము కలదు. పరమపదమున నివాసము కంటే గోకులమున ప్రకృతి మండలమున నివసించుటయే భగవంతునితో కలిసిమెలిసి మహానందము అనుభవించు మహాభాగ్యం లభించును. అందుచే పరమపదమును ఏవగించుకునుట సంబోధనలోని సౌందర్యముగా గ్రహింపదగను. జై శ్రీకృష్ణ.